టాలీవుడ్ లో తెరకెక్కిన latest out and out comedy entertainer చిత్రం మిత్రమండలి దీపావళి కానుకగా అక్టోబర్ పదహారున గ్రాండ్ రిలీజ్ కు రెడీ అయింది. ఇప్పటికే ఈ సినిమా ప్రేక్షకుల్లో సాలిడ్ బజ్ క్రియేట్ చేయడంతో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సాలిడ్ హిట్ అందుకోవడం ఖాయమని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తోంది. ఇక ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ సందర్భంగా నిర్మాత బన్నీ వాస్ కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు.
Thank you so much అండి. అండ్ మా టీం పొద్దునే మన డై మా డైరెక్టర్ హందీప్ గారు అన్నారు, సార్ ఫంక్షన్కి వస్తుంటే అందరం thanks thanks చెప్పుకుంటున్నాము, ఓ పని చేద్దాం సార్, మీరు ఒక వీడియో తయారు చేసేయండి, తయారు చేసి అందరికి thanks చెప్పి ఒకలే వీడియో ప్లే చేయండి, ఈ థ్యాంక్స్లతోనే మొత్తం ఈవెంట్ అంతా సరిపోతుంది అన్నారు. సో ఆయన రెస్పెక్ట్ చేస్తూ టీం అందరికీ కూడా thank you thank you thank you, ఇంకా పేరు పేరున కూడా thank you చెప్పలేను. అండ్ the lovely team, అంటే నేను పనిచేసిన చాలా సినిమాలు చాలా మంది ఆప్తులు అవుతూ ఉంటారు. నాకు బాగా ఈ సినిమాలో నిజంగా దర్శి గారు ఎప్పటి నుంచో అంటే ఆయన బిహేవియర్ కానీ ఆయన గౌరవించే విధానం కానీ నాకు చాలా ఇష్టం. Thank you Darsi గారు. అంటే ఎక్కడ ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నా, సినిమా ఇంత స్ట్రెచ్లో తీసినా అన్నీ చేసినా కూడా చాలా ఓపిక్గా ఈ సినిమాతో మాతో పాటు ట్రావెల్ చేశారు. Thank you so much. And Vishnu, అలా మైక్లు ఇసిరేకు, ఆడు శ్రేయా శ్రీని గారు వెయ్యి రూపాయలు మైక్కి లక్ష రూపాయలు ఇస్తాడు, ఎందుకంటే నేను వెయ్యి రూపాయలు ఇస్తానని తెలుసు ఆడికి లక్ష చేసినా కూడా. అండ్ రాగమయూర్, ఇందాక సుమ గారు కృతజ్ఞత ఎలా తీర్చుకోవాలన్నా ఆవిడ రెమ్యునేషన్ ఇచ్చేస్తే చాలు నాకు, నీ కృతజ్ఞత తీరిపోయినట్టే, నాలుగైదు సినిమాలకు తీరిపోయినట్టే. అండ్ బెహ్రా, దర్శి గారు ఆ రోజు వైఎంసీఏ దగ్గర ఫోటో ఇచ్చేస్తుంటే మనకి ఎంత గోల ఉండకపోను. ఎప్పుడు బెహ్రా లైఫ్ హిస్టరీ తెలుసుకున్న తర్వాత హీరోలందరికీ వచ్చే సజెషన్ నేను ఏంటంటే, ఎవరన్నా వైఎంసీఏ దగ్గర ఫోటో అడిగితే మాత్రం ఇచ్చేసేయండి, లేదా వాళ్ళు మీ పక్కకు వచ్చి నుంచుంటారు. సో బెహ్రా, అదే నిన్ను ఏమంటారు, యూట్యూబ్ స్టార్ అని ఏదో అంటారంట కదా, ఆ సీరియల్స్ తీస్తూ ఉంటాను కదా దాంట్లోని. ఓకే సిరీస్లా, సారీ సారీ అది అదే సిరీస్ని సీరియల్ కింద తీసేవాడు నువ్వే అని చెప్పారు నాకు. Okay thank you. And yeah బాగా ప్రమోట్ చేస్తాడని చెప్తే ఈరోజే చేశాడు ఫస్ట్ ప్రమోషన్. రీల్స్ రేపు పొద్దున్న బయటకు వస్తాయి అనుకుంటాను అయ్యి అది. అండ్ సినిమా అయితే బాగా వచ్చింది. అక్టోబర్ సిక్స్టీన్త్ రండి. వీళ్ళ నలుగురు వీళ్ళ నలుగురు చేసే అల్లరి అల్లరంతా కూడా ఎంజాయ్ చేయండి. దీపావళికి చక్కగా మీ ఫ్యామిలీ మీ పిల్లలతో వచ్చి హ్యాపీగా ఎంటర్ హ్యాపీగా ఎంజాయ్ చేయగలిగే క్లీన్ ఎంటర్టైనర్ ఇది. ఎక్కడా కూడా ఒక చిన్న ఇది కూడా లేకుండా మీరు మీ పిల్లలతో హ్యాపీగా చక్కగా కూర్చుని హ్యాపీగా వాళ్ళతో పాటు ఈ సినిమాని ఎంజాయ్ చేయొచ్చు. ఈ దీపావళికి దీపావళికి రండి, మిత్రమండలి చూడండి, హ్యాపీగా ఇంటికి వెళ్ళండి పిల్లలతో కానీ బా మీ వైఫ్లతో కానీ అందరితో. And it's a clean family entertainer. Please come to the theatres on October sixteenth. And మా డైరెక్టర్ విజయ్, యా విజు అండ్ విజుని చూస్తుంటే నాకు నిజంగా కుళ్ళు వస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు నేను ఇండస్ట్రీలో నాకే గ్రేట్ ఫ్రెండ్స్ ఉన్నారు, మా బ్యాచ్ బాగుంటుంది ఇదంతా అనుకునేవాడిని. కానీ విజ్జుని చూస్తుంటే ఎంత కుళ్ళు వస్తుందంటే, అనుదీప్ లాస్ట్ ట్వంటీ డేస్ నుంచి డే అండ్ నైట్ మాతోనే ఉన్నాడు మొత్తం. తనకు తన ట్రైలర్ రిలీజ్ అవుతుంది, తన వర్క్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నా కూడా ఎవ్రీ అవర్ కూడా మాకు ఏం కావాలి, మాతో పాటు ఏం చేయాలి, లేదంటే మాతో పాటు తన తపన ఇవన్నీ కూడా నిజంగా అంటే అంత మంచి ఫ్రెండ్స్. కళ్యాణ్ అవ్వచ్చు, లేదంటే మన ఆదిశాసన అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా తను ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళందరినీ చూస్తుంటే నాకు ఎంత కుళ్ళు వస్తుందంటే, అబ్బా ఒకప్పుడు మేము కూడా ఇలా ఉన్నాం కదా, ఇంత బాగున్నాం కదా అని చెప్పి. బట్ సక్సెస్లు వచ్చిన తర్వాత చాలా మారుతాయి, మీరు మాత్రం మారద్దు. Friendship is always more than success అది. అండ్ మా విజయన్న అన్నతో పాటు సినిమా చేయడం అంటే నాకు ఎందుకు హ్యాపీ అంటే చాలా మంచివాడు మనిషి. డబ్బులు ఇవన్నీ పక్కన పడితే మనసుగా మాత్రం విజయ విజయేంద్ర అన్న మంచి మనసు మాత్రం నేను ఎక్కడ చూడలేదు. అంత మంచివాడు మనసు, అందరూ బాగుండాలని కోరుకుంటాడు, అందరికీ ఏదైనా తను చేయగలిగిన హెల్ప్ చేస్తాడు. ఎంత మంచోడు అంటే అంత మంచోడు, దేవుణ్ణి బాగా నమ్ముతాడు, ఇంక అంతకన్నా కూడా ఏం చెప్పక్కర్లేదు, అంత మంచి మనసు ఉన్నవాడు. Bhanu Kalyan love you guys, and Somu love you guys. అందరూ కూడా ఈ సినిమాకి పార్ట్ అయిన అందరూ కూడా, జీవన్ భాయ్ డెఫినెట్గా నీకైతే మాత్రం ఈ సినిమాలో మంచి పేరు వస్తుంది. అండ్ ఈ సినిమాలో చెగోడు చేజ్ అని ఒకటి ఉంటుంది, చెగోడి చేస్. నేను చెప్తున్న సెకండ్ హాఫ్లో ఆ చెగుడు చేజ్కి అయితే మాత్రం పడి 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 నవ్వుతారు. మీరు ఎంత నవ్వుతారంటే ఆ చెగుడు చేసిన తర్వాత మీ స్టమక్ నవ్వు నొప్పెట్టకపోతే మాత్రం డెఫినెట్గా జీవన్ని అడగండి అది, ఎందుకంటే మనోడే స్టార్ట్ చేస్తాడు ఆ చేసిని. జీవనన్న ఎవరికన్నా నడుము ఆ పొట్ట నొప్పెట్టకపోతే మాత్రం నీ మెల్లో ఉన్న బంగారు గొలుసు ఇచ్చేద్దాం, అదే ఇది ఇది సో బంగారు గొలుసు వెళ్ళేటప్పుడు సుమగారికి ఇచ్చేసి వెళ్ళిపోను, ఎందుకంటే ఎందుకంటే నేనే ఫస్ట్ పెడతాను నవ్వలేదని. అండ్ ఇందాక మా భాను కూడా చెప్తున్నాడు, సినిమా లైఫ్ ఇవన్నీ కూడా హేట్ అండ్ లవ్ అన్నీ కూడా పార్ట్ ఆఫ్ the film, ఎప్పుడు part of the journey and part of the మన ఏమంటారు దాన్ని, ఒక సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్యూర్ అవ్వచ్చు, ఇవన్నిటిలో కూడా ఇవన్నీ కూడా పార్ట్ అవుతూనే ఉంటాయి. నేను పొద్దు ఇందాక భాను చూపిస్తున్నాడు పొద్దున్న నాకు ఏదో మా ట్రైలర్ వేస్తుంటే దాని కింద కామెంట్స్ అన్నీ అన్నిటిలో చదువుతుంటే, నేను ఎప్పుడు చదవను, మనోడు చెప్పాడు ఎక్కడ నవ్వాలో చెప్పండి రా అని చెప్పి. నేను చెప్తున్నా, బాబు అడిగారు కదా, నేను చెప్తున్నా, థియేటర్కి రండి, ప్రతి నిమిషం నవ్వుతారు మీరు. మీరు ప్రతి నిమిషం నవ్వకపోతే అప్పుడు కింద కామెంట్ పెట్టండి. ఎందుకంటే రండి ఫస్ట్ చూడండి సినిమా, తర్వాత నవ్వు నవ్వాలా నవ్వకూడదా, ఏది మీరు ఏది చెప్పినా కూడా I will respect it, ఎందుకంటే that's your opinion. And ఈ అక్టోబర్ సిక్స్టీన్త్న నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. నాలుగు సినిమాలు కూడా బాగా ఆడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఒక సినిమాని మించి ఇంకో సినిమా ఆడాలని చెప్పి కోరుకుంటున్నాను. ఫస్ట్ ఫేస్ ఫేస్ బాల్ నాకే తగు మాకే తగులుతుంది కాబట్టి we are ready to hit that ball as a six. అలాగే మా తర్వాత వచ్చే వాళ్ళందరూ కూడా సిక్స్లు కొట్టాలి, ఇండస్ట్రీ బాగుండాలి, అందరూ ఎదగాలి, అందరితో పాటు మనం కూడా ఎదగాలి. This is what my attitude is. అలా కాదు, నేను ఒక సినిమాని తొక్కితేనే పక్క సినిమా ఎదుగుద్ది, లేదు నేను ఒక సినిమాని నెగిటివ్ ట్రోల్ చేస్తేనే పక్క సినిమా ఎదుగుద్ది అంటే అది మీ కర్మ, మేము ఎవ్వరం ఏం చేయలేం. ఎందుకంటే ఇక్కడ సినిమా బాగుంటే చూస్తారు, బాగోపోతే అది నీదైనా నాదైనా ఎవరిదైనా సరే వాళ్ళు పక్కన పెడతారు. మనం రెస్పెక్ట్ ఇవ్వాల్సింది ఫైనల్గా వాళ్ళ జడ్జిమెంట్కి, వాళ్ళంటే ప్రేక్షకుల జడ్జిమెంట్కి. మనమెవరు ఒక సినిమాకి ఏదో డబ్బులు పెట్టి ఇంకో సినిమా మీద నెగిటివ్ ట్రోలింగ్స్ చేసేస్తే ఆ సినిమా ఏదో తగ్గుద్ది లేదా ఆ సినిమా ఏదో అయిపోతుంది అనుకుంటే అది అది ఏమంటారు?